హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe garelu. గారెలు అనేవి క్రిస్పీగా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ బౌల్లోకి 2 టీ స్పూన్ల ధనియాలు, 10 వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అరకప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఇలా ఫ్రై చేయడం వల్ల పైన పొట్టు ఉంటుంది కదా, ఇది పోతుంది. గారెల్లో పల్లీలు అనేవి సూపర్ టేస్టీగా ఉంటాయి. దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 4 కప్పుల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. కేజీ వైజ్గా కొలిస్తే 3/4 కిలో ఉంటుంది ఈ పిండి అనేది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఇందులోకి వేసుకోవాలి. పావు కప్పు నువ్వులు, అరకప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు అనేది ముందుగా నానబెట్టి పెట్టుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు, ఉల్లికాడలు, కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ వేసాను. 2.5 టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పిండికి ఇవన్నీ పట్టేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. గారెప్పలు ఎప్పుడైనా ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటాయి. ఇవి మనం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఆ ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంటుంది. కంపల్సరీగా వేసుకోవాలి అవి. ఇప్పుడు మనం పిండి ప్రిపేర్ చేసుకోవడం కోసం 2 కప్పుల వాటర్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలిపేప్పుడు ఇలా వేడి వాటర్ వేయడం వల్ల మనకి గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. నార్మల్ వాటర్తో చేస్తే ఇంత క్రిస్పీగా రావు, కొంచెం గట్టిగా వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అంతా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడాన్ని ఉప్పడం అంటారు. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి పేరు మారుతూ ఉంటుంది అప్పాలకి. మా తెలంగాణలో అయితే మేము గ్యారప్పాలు అంటాము, ఆంధ్రాలో చెక్కలు అంటారు. చూసారు కదా, ఇలా పిండి మనం ముట్టుకుంటే ముద్దలా వస్తే పర్ఫెక్ట్గా ఉప్పినట్టు పిండి అనేది. ఇప్పుడు కొంచెం కొంచెం నార్మల్ వాటర్ అయినా యూస్ చేయొచ్చు, వేడి నీళ్ళైనా యూస్ చేసుకొని పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అనేది చూసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే పిండి మెత్తగా అయిపోతే గారెప్పలు అనేవి రావు. పిండి అనేది మరీ మెత్తగా కాకూడదు, మరీ హార్డ్గా కాకూడదు. సాఫ్ట్గా ఉంటే గారెప్పలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మరీ మెత్తగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది, గట్టిగా కలుపుకుంటే క్రిస్పీగా రావు. పిండి కలపడంలో కూడా టెక్నిక్ యూస్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి గారెలు అనేవి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి.
పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచి సూపర్ హెల్దీ స్నాక్. బయట తెచ్చుకునే స్నాక్స్ కంటే ఇలా పిల్లలకి ఇంట్లో ఈజీగా చేసి పెడితే సూపర్గా ఉంటాయి టేస్ట్. ఈసారి దసరాకి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. గ్యారప్పలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, వంట రాని వాళ్ళైనా సూపర్గా చేసేస్తారు. నాకు మొత్తం ఈ పిండి కలపడానికి 2.5 కప్పుల వాటర్ సరిపోయాయి. చూసారు కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్ద నుంచి చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా బాల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పూరి ప్రెస్ తీసుకొని ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ వేసుకుంటూ అప్పలా ప్రిపేర్ చేసుకోవాలి. 2 టైమ్స్ ప్రెస్ చేస్తే మనకి గ్యారప్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం రౌండ్ షేప్లో కొంచెం చేత్తో నెమ్మదిగా ప్రెస్ చేస్తే రెడీ అవుతుంది. గ్యారప్పలు చేసేటప్పుడు ఎంత పల్చగా ప్రెస్ చేయగలిగితే అంత పల్చగా ప్రెస్ చేయాలి, అలా అయితేనే క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గ్యారప్పలు వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటే సూపర్ టేస్టీ అయిన గారెలు అనేవి రెడీ అవుతాయి. మా తెలంగాణలో బతుకమ్మకి కంపల్సరిగా మేము చేసుకునే రెసిపీ గారెలు. నార్మల్గా తినేయొచ్చు, కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులు మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం వేడి వాటర్ వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please like, share, subscribe my channel.